మన నాన్నోళ్ళు మన ముందు ఉన్నప్పుడు మనం కూడా నవ్వుకుని ఉంటాం. మా బాబుకి ఎక్కువ చేదత్వమే, చేదత్వం మా బాబుకి. బండి తీస్తే అరుస్తాడు, బట్టలు వేసుకుంటే అరుస్తాడు, చెప్పులు వేసుకుంటే అరుస్తాడు, ఏం చేసినా అరుస్తాడు, కోపం, పిచ్చ కోపం మా డాడీకి అని మనం చాలాసార్లు అనుకుంటాం, చాలాసార్లు అనుకుంటాం. స్తోత్రం చెప్పండి. ఒక స్టేజ్లోకి వచ్చాక వినండి, మనకు కూడా వయసు వచ్చేసాక, పెళ్ళిడికి వచ్చేసాక పెళ్ళి సూపర్గా చేసుకుంటాం, అయిపోయింది. పిల్లలు కన్నాం, ఫీజులు కట్టేటప్పుడు, ఇంటి అద్దె కట్టేటప్పుడు, ఖర్చులు తెచ్చేటప్పుడు కటకటాల్లో ఉన్నట్టు అనిపించుద్ది. అప్పుడు మన బాబు గుర్తొస్తాడు మనకి. స్తోత్రం చెప్పండి. నీ అమ్మ మా బాబు మంచోడు కాదనుకున్నాను నేను, మా బాబు తిక్కలోడు అనుకున్నా, తింగిలోడు అనుకున్నాను, మా బాబు అట్టంటోడు ఇట్టంటోడు అనుకున్నాను. అబ్బో మా బాబు నిజంగానే హీరో. ఎంతమంది పెళ్లి చేశాడంటే, ఎంతమందిని చదివించాడంటే, ఎంతమందికి కొదువు లేకుండా ఇప్పటి వరకు పోషించాడంటే, నేను ఒక్కడ కూడా ఏడవలేకపోతున్నానంటే నాకన్నా మా బాబే బెటరు. స్తోత్రం చెప్పండి. నిజమే ప్రియులారా, దయచేసి గమనించండి. ప్రకాశించే వారిగా ఉంచాడు. అంత మాత్రమే కాదు, ప్రకాశిస్తూ పరిశుద్ధ పరచబడాలి. జబ్ది అంటే అర్థం ఏంటి? పరిశుద్ధత. స్తోత్రం చెప్పండి. సూపర్గా ప్రకాశించవచ్చు, కానీ ఆ ప్రకాశంలో పరిశుద్ధత ఉండాలి. ఏముండాలి చెప్పండి? చెప్పాలి చెప్పాలి, ఏముండాలి? పరిశుద్ధత. బైబిల్లో ఉంది, మీ నోట బూతులైనను. అసలు బూతులు సరస్వతులు ఎక్కడా? అసలు అచ్చంగా ఇదేగా. ఈ అబ్బాయి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నాడంట, ఆ అమ్మాయి ఈ ఇంటికి ఎందుకు అంత అవసరం మనకి? హలో, మనకు అవసరమా? మనకు అవసరమా? మీ నోటంట రావద్దు అన్నాడు దేవుడు. మీకు అవసరం లేదు అన్నాడు, మీకు అక్కర్లేదు అన్నాడు. అవి చెప్పుకొనుడు ద్వారా మీరు టెంప్ట్ అయిపోతారన్నాడు, శోధనలో ఊరిలో పడిపోతారు, నష్టం కష్టం మీకు వాటిల్లుద్ది, నా నామానికి అవమానం, నన్ను చేతగనుడుగా చూసుద్ది లోకం, కనుక మీరు పరిశుద్ధంగా ఉండండి అన్నాడు. స్తోత్రం చెప్పండి. యోధా పత్రికలో ఉంది, ప్రకటన గ్రంథానికి ముందుంది, యోధా పత్రికలో రాయబడి ఉంది, కలలోనైనా పాపము చేయొద్దు అని ఉంది, కలలోనైనా పాపంలోనికి పోవద్దు అని ఉంది. మనకు వచ్చే కల్లో, మనకు వచ్చే దర్శనాలు, మనకు వచ్చే కార్యక్రమాలు ఎంత ఘోరం, మీరు ఆలోచన చేయండి. జబ్ది అంటే అర్థం ఏంటి? పరిశుద్ధత. పరిశుద్ధత. స్తోత్రం చెప్పండి. ఏశావు ఎంత పరిశుద్ధుడండి, ఏశావు ఎంత పరిశుద్ధుడు ఆలోచన చేయండి. పోతీఫర్ భార్య ఎదురుగా నుంచుంది, రోజు కవ్విస్తుంది, ఉన్నమాట చెప్తుంది, ఉన్నమాట చెప్తున్నా, దయచేసి గమనించండి, ఉన్నమాట చెప్తున్నా. స్తోత్రం, స్తోత్రం. కవ్విస్తుంది, ఎదురుగా నించుంది.
ఇదంతా అధికారం నాకే, ఇది నీకే చేయగలుపు అంది. సింపుల్గా చెప్పేశా మీకు, ఇదంతా నాదే, ఇదంతా నాదే, చేయగలిగితే ఇది నీకే, చేయగలుపు అంది. అందే వాళ్ళిద్దరి మధ్యలో ప్లీజ్ అనేది భావించకండి, మిస్అండర్స్టాండ్ అవ్వద్దు. వాళ్ళిద్దరి మధ్యలో ఎవ్వరు లేరు. ఏషబుకి ఒక్కటే తెలుసు, ఒక్కటే తెలుసు. అదేంటో తెలుసా? నా దేవుణ్ణి కన్నుగప్పి నేను ఎక్కడ బ్రతకలేను. ఆ భయం ఉంటే చాలు, అదే పరిశుద్ధత. ఆ భయం ఉంటే చాలు, అదే దేవునికి నచ్చిన భక్తి. ఆ భయం ఉంటే చాలు, అనేక మంది నువ్వు ఆకర్షిస్తావు. స్తోత్రం చెప్పండి కొంచెం బిగ్గరగా. ఈ ఉదయకాల సమయంలో నా యేసయ్య అడుగుతున్నాడు, ఈ ఫాదర్స్ డే రోజు, నేను మంచోణ్ణి, మంచి ద్రాక్షవల్లిని, నాలో ఉంచి వచ్చిన మీరు మంచి ద్రాక్షలు కాస్తారా లేక కారు ద్రాక్షలు కాస్తారా? మన అడుగుతున్నాడు. నేనేం తక్కువ చేసా మీకు? యెషయా గ్రంథం 5 అధ్యాయం ఉంది. ఏం తక్కువ చేసా మీకు? ఏం తక్కువ చేసా? ఇశ్రాయేలీలారా, ఆరు నేల చేసే సముద్రాన్ని, మన్నాను కురిపించే, పూరేలు పంపించే, రోగాలు తప్పించే, జయ జీవితాన్ని ఇచ్చే, నేను మీకు అన్నీ చేసి తిని ఏమి తక్కువ చేసే మీరు కారు ద్రాక్షలు కాయడానికి. హలో, దేవుడు అడుగుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో, కుమారుడా కుమార్తె, నీకు అన్ని మేలు చేసేనే, అంత ప్రకాశించేదానిగా, పరిశుద్ధ జీవితానికి, ఫలించే జీవితానికి పునాదులేసా, ఇంకెందుకు నా మీద తిరగబడుతున్నావు? నన్ను ఎందుకు తక్కువగా చూస్తున్నావు? నా దగ్గర ఎందుకు ఫలించటల్లా? నా కొరకు ఎందుకు బ్రతకడల్లా? ప్రభు అడుగుతున్న మాట ఆకాను నిలబెట్టి ఈ మా ఫాదర్స్ డే రోజు ప్రభు చెప్తున్న మాట, ఆకాను లాగా ఆరిపోతారా, ఏషబులాగా ఫలిస్తారా? ఏషబులాగా ఫలిస్తారా? స్తోత్రం చెప్పండి కొంచెం మిగరగా. సంకటన పడింది మొదలుకొని నానే మన భుజాన్ని ఎక్కించుకుంది, మన బరువు మోసింది నానే. బైబిల్ అంటాడు దేవుడు, గెద్ద తన రెక్కల మీద పిల్లలను మోసిన రీతిగా ఇశ్రాయేలు నేను మిమ్ములను గెద్దవలే మోసి తిని, గెద్ద రెక్కల మీద మోసే. స్తోత్రం చెప్పండి. చివరి మాట, గ్రద్ద పిల్లల్ని చేసి తన కాళ్ళతో గూడు రేపుద్ది, గూడు రేపుద్ది. తన గూడు ఎవరు పడేయరు, తన కాళ్ళతోనే గూడు రేపుద్ది. గూట్లో ఎవరున్నారో? పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల రెక్కలు వచ్చే టయానికి, ఎగరవలసిన సమయం వచ్చినప్పుడు గూడు రేపుద్దంట. పిల్లల గూట్లోంచి ఒకటి పడుతుంటే అమాంతంగా ఇది రెక్కలు చాపి కిందకి వెళ్ళద్దంట. పిల్లల పడిపోతుంది, దీని కిందకి వెళ్ళద్ది, తన రెక్కల మీద మోసుద్దంట. అంటే ఎగరటం నేర్పించుద్ది. స్తోత్రం చెప్పండి. బండి తోలుతున్నప్పుడు ఎదరు నుంచోబెట్టి, నడుస్తున్నప్పుడు చేయి పట్టుకుని వినాలి, ఇంటి మీదకి వెళ్తున్నప్పుడు భుజం మీద పెట్టుకుని అన్ని చూపించింది, భారాలన్నీ మోసింది నానే. పరలోకపు నాన్న ఇంకా మోసాడు. స్తోత్రం, స్తోత్రం.